ఈరోజు పోలింగ్ పోలింగ్ ప్రక్రియ చాలా స్లోగా జరుగుతూ ఉన్నది పొద్దున ఏడు గంటల నుంచి స్టార్ట్ అయ్యి మరి ఇప్పటి పోలింగ్ ఓన్లీ వన్ సెవెంటీ వన్ సిక్స్టీ వరకు పోలేని ప్రతి బూత్లో దయచేసి చెప్తున్నా ప్రజలందరికీ ఇవాళ సాయంత్రం ఆరు గంటల వరకు ఉంది కాబట్టి ఎండ కూడా చాలా తక్కువ ఉంది మ్యాక్సిమం ఎక్కువ మంది బయటకు వచ్చి మరి ఓటు చెప్పి నేను మనవి చేస్తున్నా మంచి స్పందన ఉంది కేసీఆర్ గారు అంటే దయ ఉంది ప్రేమ ఉంది ప్రజలకు మరి ఈరోజు చూస్తున్నాము ముఖ్యంగా వృద్ధులకు వికలాంగులకు మహిళలకు ఆ తర్వాత రైతాంగానికి అదేవిధంగా వృత్తి పనుల వరకు అందరూ కూడా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈరోజు ఓటింగ్లో పాల్గొంటారు కారణం ఏంటంటే కేసీఆర్ గారి హ్యామ్లో వారు పొందిన లబ్ధిని జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా వాళ్ళకి చేస్తున్న అన్యాయాన్ని నెమరు వేసుకుంటూ మరి బాగా ఉత్సాహంగా పనులు పాల్గొంటున్నారు వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు ప్రజల భవిష్యత్తు నిర్ణయించే రోజు కాబట్టి మరి మూడు పార్టీలు ఉన్నాయి మూడు పార్టీలు ఏ పార్టీ ప్రజలకు పనిచేసిందనే విషయం మీకు బాగా తెలుసు ప్రలోభ వాళ్లకు గురి చేస్తూ ఉన్నారు ఈ రోజు మాత్రం నిన్న నిన్న రోజు నిన్న రోజు మాత్రమే ప్రజల గురి చేసినట్టు ఒకరు మూడు మూడు వందలు రెండు వందల రూపాయ ఆ రెండు వందల మూడు వందలు తప్ప మన ఐదేళ్ళు వాళ్ళు సేవ చేసే ఉండదు కాబట్టి వాటి కోసం మీ జీవితాన్ని పాటించుకోవద్దని చెప్పేసి ప్రజలు మనవి చేస్తున్నాం మరి ఈరోజు మా కార్యకర్తలు కూడా ప్రతి పోలింగ్ బూత్ వద్ద పెద్ద ఎత్తున మరి భూమి చాలా ఎక్కువ మందిని ఓటింగ్లో పలవడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా నాయకుడు మా డాక్టర్ సంజయ్ గారు ఎమ్మెల్యే గారు తర్వాత వారి యొక్క నాయకత్వంలో పనిచేసే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు వారు అందరు కూడా గత రెండు నెలల నుంచి చాలా కష్టపడ్డారు వాళ్ళు ఆ రెండు నెలల ఫలితము ఈరోజు రాబోతుంది కాబట్టి వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియస్తున్నాం మాకు సహకరించినటువంటి జర్నలిస్టులు ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం మరి ఈరోజు ఒక ప్రజాస్వామ్యాన్ని బతికించే రోజు గతంలో ఎవరు అన్యాయం చేసినో ఏ నాయకులు అన్యాయం చేసినారో ఏ రాజకీయ పార్టీ అన్యాయం చేసింది అనే విషయం బాగా తెలుసు తాత్కాలిక ప్రలోభాలకు లొంగకుండా ప్రజలు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని సాధించిండో ఎవరైతే ఈ రాష్ట్రాన్ని బాగు చేసినారో ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసినారో మరి దాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా మాకు సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను ధన్యవాదాలు